ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొక అరుదైన గుర్తింపు అయితే లభించింది. గ్లోబల్ టూరిజం అవార్డు రెండు వేల ఇరవై ఐదు రాష్ట్ర పర్యాటక శాఖ గెలుచుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ దేశంలోనే అత్యంత ఆశాజనకమైన పర్యాటక గమ్యస్థానాలలో ఒకటిగా రాష్ట్రాన్ని నిలబెట్టేందుకు చేసిన విశేష కృషికి గాను గ్లోబల్ న్యూస్ నెట్వర్క్ ఈ అవార్డు అందజేసింది. ఢిల్లీలోని యశోభూమిలో జరిగిన కార్యక్రమంలో ఏపీ పర్యాటక శాఖ తరపున టూరిజం కన్సల్టెంట్ నిషితా గోయల్ ఈ పురస్కారాన్ని అయితే అందుకున్నారు. ఈ అవార్డు రావడం ఒక గొప్ప విశేషంగా అయితే భావించారు. నూతన పర్యాటక విధానాన్ని రూపొందించడంలో ఏపీ ప్రభుత్వం చూపిన దార్శనిక నాయకత్వంతో ఈ అవార్డు ప్రదానం చేసినట్లు కూడా ప్రకటించారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంలో భాగంగా పర్యాటక రంగాన్ని ప్రోత్సహించాలని Chandrababu నిర్ణయించారు. కడప జిల్లాలోని గండికోటను అత్యంత ఆశాజనకమైన పర్యావరణ అంటే సాహ ఎకో సాహస అడ్వెంచర్ గమ్యస్థానాల్లో ఒకటిగా తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. అదే సమయంలో ప్రఖ్యాత సంస్థలతో సంప్రదింపులు చేసి పర్యాటక రంగంలో నూట మూడు ఎంఓఎల్ను కూడా కుదుర్చుకున్నారు. వీటిని పరిగణలోకి తీసుకుని ఈ అవార్డు ప్రదానం చేసినట్లు గ్లోబల్ న్యూస్ నెట్వర్క్ అయితే ప్రకటించింది. రాష్ట్రానికి అంటే అతి తక్కువ సమయంలో పదిహేను నెలలే కదా అయింది ఈ అవార్డు తీసుకోవడం ఎంతో గర్వించదగ్గ విషయం అనేది. అదే నేపథ్యంలో టూరిజం శాఖ అవార్డు రావడం మీద కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాయి ప్రభుత్వ వర్గాలు. పదిహేను నెలల కాలంలో రాష్ట్రం సాధించిన ప్రగతికి ఈ అవార్డు ఒక నిదర్శనం అనేది టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. ఒకే వారంలో రాష్ట్రానికి రెండు అంతర్జాతీయ సంస్థల గుర్తింపు లభించింది అనేది ప్రధానంగా ప్రచారం చేస్తున్నాయి. రెండు రోజుల క్రితం అరకు కాఫీకి change maker of the year award రెండు వేల ఇరవై ఐదు దక్కింది. ఇప్పుడు పర్యాటక శాఖ సాధించిన ప్రగతి కూడా అదే గుర్తింపు వచ్చింది అనేది వాళ్ళు చెప్తున్నమాట. ఏదేమైనా ఒక బిగ్ అచీవ్మెంట్ అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి, ఎందుకంటే పర్యాటక శాఖ మంత్రిగా Janasena మంత్రే ఉన్నారు, కందుల దుర్గేష్ ఉన్నారు కాబట్టి. సో ఏది ఏది ఏమైనా సరే వరుసగా గుర్తింపులు అయితే దక్కుతున్నాయి. గ్లోబల్ రేంజ్లో ఆంధ్రప్రదేశ్కి ఏదో ఒక రంగంలో మంచి గుర్తింపు అయితే వస్తుంది. ఇప్పుడు పర్యాటక రంగాన్ని గుర్తించడం, అవార్డు అందజేయడం అనేది కూడా నిజంగా కూటమి ప్రభుత్వానికి ఇదొక ఒక మంచి అడుగు అని చెప్పాలి.